అక్టోబర్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై తొంభై నూరు నూట పది నూట ఇరవై నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై నూట అరవై నూట డెబ్బై నూట తొంభై రెండు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై రెండు వందల నలభై రెండు వందల అరవై రెండు వందల ఎనభై మూడు వందల వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. త్రీ థర్టీ రూపీస్ తీన్ సో తీస్ రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కోలార్ మార్కెట్లో ఇరవై రూపాయల వరకు అయితే ధర ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం తగ్గింది. ఒక ఇరవై రూపాయలు తగ్గింది ఇప్పటి వరకు.